గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడవ శ్లోకం. నియతం సంగరహితం అరాగద్వేషతః కృతం అఫలప్రేప్సునా కర్మ యత్తత్ సాత్వికముచ్యతే. కర్తృత్వాభిమానము గాని ఫలాపేక్ష గాని లేని పురుషుని చేత రాగద్వేషరహితముగా చేయబడు శాస్త్రవిహితమైన కర్మను సాత్విక కర్మ అని అందురు. మనము ఇంతకుముందు శ్లోకాల నుండి కంటిన్యూషన్గా చెప్పుకుంటూ వస్తున్నాం. ఏమిటి? ఏదైనా ఒక పని చేయాలంటే చేసే వ్యక్తి అంటే కర్త ఉండాలి. అతనికి ఆ పని చేయడం విషయమై విషయపరమైన జ్ఞానం ఉండాలి. అంటే ఆ జ్ఞానము ఉండాలి. అలాగే ఆ చేసే పని యాక్టివిటీ, ఆ కర్మ ఉండాలి. ఇవి మూడు ఉండాలి కదండి. ఇందులో మనము అసలు ఈ జ్ఞానం ఏ విధంగా ఉంటుంది? మూడు రకాలుగా ఉంటుంది. సాత్వికంగా, రాజసికంగా, తామసికంగా ఉంటుంది. ఇవి మూడు రకాల జ్ఞానం లేదా నాలెడ్జెస్ గురించి మనం ఇంతకుముందు గత మూడు శ్లోకాల్లో తెలుసుకున్నాము. అలాగే చేసే యాక్టివిటీ, ఆ వ్యక్తికి ఉండే జ్ఞానాలు ఎన్ని రకాలు, ఎలాంటి జ్ఞానానికి పర్యావసానం ఎలాగా ఉంటుంది, ఎలాంటి జ్ఞానం లక్షణాలు ఎలాగా ఉంటాయో తెలుసుకున్నాము. అలాగే ఆ కర్మ, చేసే కర్మ ఎలా ఉంటుంది, ఎలా ఉంటే శుద్ధ సాత్వికమైన కర్మ అవుతుంది, ఎలా ఉంటే రాజసికమైన కర్మ, దానికి ఫలితాలు ఏమిటి, ఎలా చేస్తే తామసికమైన కర్మ అవుతుంది అనేది ఇహ ఇప్పటి నుండి తర్వాత రాబోయే మనం మూడు శ్లోకాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా ఈ శ్లోకంలో స్వామి సాత్విక కర్మ అంటే ఏమిటనేది వివరిస్తున్నారు. కర్తృత్వ అభిమానము, నేనుగాంగా చేస్తున్నాను, నేనే చేయగలను, నేనుగాంగా చేశాను, నేను కాబట్టే ఎంత కష్టపడి చేసి సాధించాను, నేను మాత్రమే చేయగలను, ఇంత టాలెంట్, ఇంత కష్టం, ఇంత పరిశ్రమ నేను కాంగా చేయగలిగాను, ఇంకొకళ్ళు అయితేనా అనే మాట మనం తరచుగా వింటూ ఉంటాం. అంత కష్టమైన పని నేను కాగా చేయగలిగానండి, ఇంకొకళ్ళ వల్ల ఏమవుతుంది చెప్పండి, తరచుగా వింటూ ఉంటాం కదా. ఇది కర్తృత్వ అభిమానము అన్నమాట. అంటే చేసే పని మీద మనకి అభిమానము, ఒక విధంగా చెప్పాలనుకుంటే గర్వం. ఆహా, నేను కాగా చేయగలిగాను, నేను కాగా సక్సెస్ అవ్వగలిగాను, నేను కాగా ఇన్ని కష్టాలు పడగలిగాను, నేను కాబట్టే పని చేసి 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 ఈ పనిని ఒడ్డు వరకు లాక్కురాగలిగాను. ఇవన్నీ కూడా అభిమానము కిందకు వస్తాయండి. ఇది కూడా మనుషుల్ని కర్మబంధాల్లో ఇరిగించేస్తుంది. కాబట్టి చేసే పని మీద నేను కాబట్టే చేయగలిగాను, నేను కాబట్టే చేయగలను, నాలా ఎవరు చేయలేరు, నేను కాంగా సాధించగలిగాను లాంటి మాటలు ఏవైతే ఉంటాయో అవి అర్జెంటుగా ఆపేయాలి. ఈ అభిమానము గర్వం వైపుకు మలుతుందండి.
అర్థమవుతుంది కదా? ఈ ఈ అభిమానమే అహంకారంగా పరిణమించి మరలా మనకి బంధ బంధుల్ని చేసి కర్మ బంధాలను ఇరికించి జన్మల పరంపర పెంచుతుంది. అంతవరకు తెచ్చుకుంటాం ఈ డైలాగుల వల్ల. కాబట్టి అర్జెంటుగా శ్రేయస్సు కోరుకునే సాధకులు ఈ డైలాగులు ఆపేయాలి. ఒక పని చేశామా భగవద్ ఆజ్ఞగా భావించి చేశాము. ఒక పని చేశామా భగవంతు ప్రీత్యర్థం చేశాము. ఒక పని చేశామా శాస్త్ర విహితమై ఉన్నది కాబట్టి దాన్ని కర్తవ్యంగా భావించి భగవత్ పూజలా భావించి ఏదో మన ధర్మం మనం నిర్వర్తించాం. అసలు చేసింది నేనే, నాతో చేయించింది వాడయ్యా, చేయించిన వాడు పరమాత్మ, నేను కాదు. నేను చేయగలనా చెప్పండి? ఏదో భగవత్ కృప వలన ఏదో నెట్టుకుంటూ వస్తున్నాము అన్నట్లుగా మనము డౌన్ టు ఎర్త్ అన్నట్లుగా మనం నేల మీద నిలబడే ఉండాలి. ఎగిరి నేను గాంగా చేశాను, నా వల్ల కాబట్టే అవుతుంది అని గంతులు వేసామంటే జన్మల పరంపరకు అది కారణం అవుతుంది, కర్మబంధాలు ఇరుక్కుపోతాము. అంటే లేనిపోని చిక్కులు కొని తెచ్చుకుంటాం. కాబట్టి కర్మలు ఎందు కర్తృత్వాభిమానము లేని వాళ్ళు, ఫలాపేక్ష లేని వాళ్ళు. ఫలాపేక్ష అంటే ఈ పని చేసి ఎక్స్పెక్ట్ చేయడం, ఇది చేస్తే ఈ ఫలితం వస్తుంది, అది చేస్తే ఆ ఫలితం వస్తుంది. ప్రతి విషయానికి పూజ దగ్గర నుండి భౌతిక సంబంధమైన ఏ విషయమైనా చేస్తే ఈ ఫలితము రావాలి, వస్తుంది, ఆ ఫలితాన్ని కోరుతున్నాను, ఆ ఫలితం నేను అనుభవించాలి కాబట్టి ఈ పని చేస్తున్నా అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు జీవితంలో ఎప్పుడూ మనశ్శాంతిగా ఉండలేరు. వాళ్ళు ఆశించింది వాళ్ళ దక్కకపోతే కోపం పెరిగిపోతుంది, నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతారు, సమాజాన్ని అసహించుకుంటారు, దైవాన్ని కూడా ద్వేషిస్తారు. ఈ పరిణామాలన్నిటికీ కారణం ఏంటి చెప్పండి? ఎక్స్పెక్టేషన్. ఈ పని చేస్తే అది అవుతుంది, అది అవ్వాలి కాబట్టి చేస్తున్నానంటే అయ్యేది అమ్మంది మనం ఎలా చెప్పగలుగుతాం? మనకి వాటి మీద అధికారం లేదే, సరిగ్గా దాన్ని మనం మార్చలేమే. కాబట్టి నీ ధర్మం నువ్వు చేసి ఊరుకో. ఫలాపేక్ష లేకుండా ఉండడము, కర్తృత్వ అభిమానము లేకుండా ఉండడము, అంటే నేను గంగా చేశాను అని అభిమానము, అహంకారం, గర్వం లేకుండా ఉండడము, ఫలాపేక్ష ఫలాన్ని ఆశించకుండా ఉండడం ఏమైతే ఉంటుందో, అలాగే రాగద్వేషరహితముగా చేయబడు. మొదటి నుండి కూడా భగవద్గీతలో మనకి ఇది కనపడుతుంది. రాగద్వేషాది ద్వంద్వాలకు అతీతంగా ఉండు. నీదైతే రాగము వద్దు, నీది కాంది పరాయి దానిపైన నీకు ద్వేషము వద్దు. ధర్మమా అధర్మమా చూడు, ధర్మమా అధర్మమా చూడు, న్యాయమా అన్యాయమా చూడు, నీతి అవినీతి చూడు. అంతవరకే ఇంతవరకే శాస్త్రం చెప్పింది, ఇంతకు మించి చెప్పలేదండి. మొదటి నుండి రాగద్వేషాది ద్వంద్వాలకు మనుషులు అతీతంగా ఉండాలని పరమాత్ముడు ప్రతి శ్లోకంలోనూ మనకు ఆల్మోస్ట్ వస్తుంది, ప్రతి అధ్యాయంలోనూ మనకి ఇదే కనపడుతూ ఉంటుంది. రాగద్వేషాలు ఉండకూడదు. నీవాడైతే ఒక ధర్మము, పరాయి వాడైతే ఒక ధర్మము. నీవాడు చేస్తే కరెక్టు, ఇంకొకటి చేస్తే అది భూతద్దంలో పెట్టి మరి చాలా చాలా పెద్ద తప్పు. ఇది ఎంత దూరం పెడుతుందంటే మనల్ని ఇది కర్మబంధాల్లోను పాపాల్లోను బాగా కట్టేసి జన్మల పరంపర పెంచుతుంది. ఎన్ని జన్మలు అనుకుంటున్నారు? వందల వేల లక్షల కోట్ల జన్మల పరంపర కూడా పెంచుకుంటూ పోవడానికి మనం పాటించే రాగద్వేషాలే కారణం.
రాగద్వేషాలు చాలా డేంజర్. తప్పు నీ ఇంట్లో జరిగితే ఇంకా గట్టిగా ప్రశ్నించాలి. బయట ఇంట్లో జరిగితేనేమో భూతద్దం పెట్టి తెగ ప్రచారం చేయడం, మన ఇంట్లో జరిగితే గుట్టుకు పెట్టుకోవడం తప్పండి. తప్పు నీ వలన నీ ఇంట్లో వాళ్ళ వల్ల జరిగితే ఇంకా గట్టిగా ప్రశ్నించాలి. అందుకని చెప్తా, ఇంట్లో వాడు చేస్తే రెండు పీకాలి, బయట వాడు చేస్తే ఒకటి పీకాలి. పరమాత్మ చెప్తున్నాడు, భగవద్గీత చదివితే క్లారిటీ వస్తుంది. రాగద్వేషాలకు అతీతంగా ఉండు. నీదయ్యుంటే అపరిమితమైన అనురాగం, అపరిమితమైన అభిమానం, అపరిమితమైన ప్రేమ. నీది కాంది పరాయిదైతే మాత్రము ఈ విషయాలే అక్కడ మరలా నచ్చని దుర్గుణాల్లాగా అవేవో అనాచారాల్లాగా కనపడతాయి. ఆ పని నువ్వు చేస్తే సదాచారము, ఆ పని ఇంకొకటి చేస్తే అనాచారం. భగవద్గీత చదవక సనాతన ధర్మం ముసుగులో కూడా ఇలాంటి అనాచారాలు, దురాచారాలు, మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు, భక్తి పేరుతో వ్యాపారాలు ఇవన్నీ బోర్డుని పుట్టగొడుగుల్లాగా వీళ్ళు ఎక్కువ కనపడతారు. కలికాలంలో అడుగడుగునా కనపడతారు. భగవంతుడు ఏం చెప్తున్నాడో తెలిసినా, రాగద్వేషాలకు అతీతంగా ఉండు. ధర్మమా అధర్మమా చూడు. ధర్మం అయితే నీ ఇంట్లో జరిగితే మెచ్చుకో, నీ ఎదురింట్లో జరిగితే ఇంకా బాగా మెచ్చుకో. అధర్మం అయితే నీ ఎదురింట్లో జరిగితే ఒకటి పీకు, నీ ఇంట్లో జరిగితే రెండు పీకు. అప్పుడే అందరూ దారిలో ఉంటారు, సమాజము లోకం సురక్షితంగా ఉంటాయి. ప్రతి చోట ఈ రాగద్వేషాల కారణంగానే మనకి చూడండి అనైతికత పెరిగిపోతుంది. సమాజంలో ఇంత క్రూరత్వము, దుర్మార్గాలు పెరిగిపోతున్నాయి. మనుషుల్లో రాగద్వేషాల కారణంగానే దుర్గుణాలు పెరిగిపోతున్నాయి. మనుషులు స్వార్థపరులు అవుతుంది రాగద్వేషాల కారణంగానే. కాబట్టి పరమాత్మ ఏం చెప్తున్నాడు? కర్తృత్వాభిమానం విడిచిపెట్టు, ఫలాపేక్ష విడిచిపెట్టు, రాగద్వేషాలను విడిచిపెట్టు. ఇవన్నీ విడిచిపెట్టి మరి ఏం చెయ్యాలండి అంటారేమో. శా శాస్త్రవిహితమైన కర్మను చెయ్యాలి. తల్లిదండ్రులను గౌరవించు, శాస్త్రం చెప్పింది కాబట్టి గౌరవించు. తల్లిదండ్రులకు సేవ చెయ్యి, గురువులను గౌరవించు. నీకంటే చిన్నవాళ్ళ పట్ల ప్రేమ, దయ, ఆదరణ కలిగి ఉండు. నీకంటే పెద్దల పట్ల గౌరవం, వినయం కలిగి ఉండు. చేసే పని మీద అభిమానము, గర్వం ఉంచుకోకు. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని నాకు ఇది రావాలి, ఇంత వస్తేనే ఈ పని చేస్తాను అనే ఆలోచనలు చేయకు. శాస్త్రము చెప్పిన పెద్దలచే విధించబడిన మంచి పనులు నీ కర్తవ్యముగా భావించి నీ స్వధర్మోచితమైన పని నీవు శ్రద్ధగా, ఫలాపేక్ష రహితముగా, ప్రేమగా భగవంతుడికి నేను పూజ చేస్తున్నాను అనే ఒక సద్భావనతోటి భగవంతుడు ఇవన్నీ చూస్తున్నాడు. అలాగే నేను చేసే ప్రతీదీ కూడా భగవంతుడు గమనిస్తున్నాడు, తాను పుచ్చుకుంటున్నాడు అనే ఒక భావనతోటి ప్రేమగా ఉత్సాహంగా చేసుకుంటూ పో. ఇలా చేయడం వలన ప్రతి పని చేయడంలో క్వాలిటీ పెరుగుతుంది. ప్రతి పనిని ప్రేమపూర్వకంగా, ఉత్సాహంగా, విసుగు లేకుండా చేస్తాం. రాగద్వేషాది ద్వంద్వాలకు అతీతంగా శాస్త్రం చెప్పింది నేను నిర్వర్తించాలి కాబట్టి నిర్వర్తిస్తున్నానండి అనే ఒక భావనతో చేసినప్పుడు ఎక్కడా కూడా అనైతికత, దుర్మార్గము, స్వార్థము, హింస పెచ్చు పెరగకుండా మొత్తం అంతా ప్రపంచం కంట్రోల్గా ఉంటుంది. కాబట్టి మొత్తం అంతా కంట్రోల్గా ఉండటానికి, ప్రశాంతంగా ఉండటానికి ఒక కుటు ఒక మనిషి నుండి, ఒక మనిషి మనసు నుండి, కుటుంబం నుండి, సమాజం నుండి, లోకమంతా, ఇంకా చెప్పంటే సమస్త బ్రహ్మాండాలు కంట్రోల్గా ఉండటానికి కావాల్సిన కీ ఏంటనేది మనకు భగవద్గీతలో కనపడుతుంది. దీన్ని వ్యక్తిత్వ వికాసం అంటారు. ఈ విధమైన భావజాలంతో, ఈ విధమైన సదాలోచనలతోటి, ఇలాంటి వివేకం కలిగి ఉండి మనం ప్రవర్తిస్తే మనం ప్రశాంతంగా ఆనందంగా ఉంటాం, మన జీవితం ఒడిదుడుకులు లేకుండా ఉంటుంది. మనల్ని నమ్ముకున్న మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి అందరూ ప్రశాంతంగా ఉండటానికి, అదృష్టవంతులై ఉండటానికి, భాగ్యవంతులై ఉండటానికి ఉండే కీ ఇదొక్కటే. నిస్వార్థంగా చెయ్యి, ఫలాపేక్ష రహితంగా చెయ్యి, నేను చేస్తానని అభిమానం ఉంచుకోకుండా చెయ్యి, శాస్త్ర విహితమైన కర్మలు చెయ్యి, ఆ కర్మను భగవత్పరము చెయ్యి, భగవంతుడి కోసం అన్నట్లుగా ప్రతి పని చెయ్యి. ఆ పనిలో క్వాలిటీ పెరుగుతుంది, అలాగే నీలో మంచి ఉత్సాహం పెరుగుతుంది, నీవు ఆనందంగా ఉంటావు, నీ మనసు ఆనందంగా ఉంటుంది, నీ చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ ఆనందంగా ఉంటారు. దానికి కీ తాళం ఏదైతే ఉంటుందో అది ఈ శ్లోకం అండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.